పహల్గాం ఉగ్రదాడి తర్వాత భారత సైన్యం రెండు వేల ఇరవై ఐదు మే ఏడున పాకిస్తాన్ ఉగ్ర స్థావరాలపై మెరుపు దాడి నిర్వహించింది. ఈ దాడికి ఆపరేషన్ సింధూర్ అనే పేరు పెట్టారు. ఇది సుమారు ఇరవై ఐదు నిమిషాల పాటు కొనసాగిన ఒక శక్తివంతమైన చర్య. భారత సైన్యం ఎంతో ధైర్యంగా, నిష్పక్షపాతంగా పాకిస్తాన్ ఉగ్రవాద సంస్థలపై ఈ చర్య చేపట్టింది. దేశ భద్రతకు ఇది ఒక ధైర్యవంతమైన సందేశంగా మారింది. ఈ విజయానికి గుర్తుగా భారత ఆర్మీ సోషల్ మీడియా హ్యాండిల్స్ లో ప్రత్యేకంగా ఆపరేషన్ సింధూర్ లోగోతో కూడిన పోస్టర్ ను విడుదల చేసింది. ఈ లోగో ఆపరేషన్ ఉద్దేశాన్ని, సైనికుల ధైర్యాన్ని ప్రతిబింబిస్తుంది. ఇప్పటి వరకు ఈ లోగో ఎవరు రూపకల్పన చేశారనే చర్చ బాగా సంచలనం సృష్టించింది. చాలా మంది ప్రభుత్వం లేదా ప్రొఫెషనల్ డిజైనర్లు చేశారని అనుకున్నారు. అయితే ఇండియన్ ఆర్మీ ఈ లోగోను భారత సైనికులు స్వయంగా రూపొందించారని క్లారిటీ ఇచ్చింది. ఈ లోగో రూపకల్పనలో లెఫ్టినెంట్ కర్నల్ Harsh గుప్తా, హవల్దార్ Surender సింగ్ అనే సైనికులు ముఖ్యులు అని భారత ఆర్మీ వారి మాసపత్రిక బాత్చిట్ తాజా సంచికలో వెల్లడించింది. ఈ క్లారిటీతో భారత సైన్యం తమ సృజనాత్మకతను చాటుకుంది. ఈ ఆపరేషన్ జవాన్ల ధైర్యానికి ఒక ప్రతీకగా నిలిచింది. పాకిస్తాన్ ఆధారిత ఉగ్రవాద సంస్థలపై భారత సైన్యం ఘన విజయంగా ఇది చరిత్రలో నిలిచిపోనుంది.